1 సమూయేలు 13 అధ్యాయం 8వ వచనం చదువుకుందాం త్వరగా. సమూయేలు 7 దినములు ఆగి ఆ ఆ ఆ ఆ ఆ ఆ చూడండి, అతను దహన బలి సాధించిన వెంటనే సమూయేలు చాలు. ఇక్కడ 7 దినములను అదండి ఒక దహన బలులు. సరే, మంచిది. సమూయేలు రావటానికి కొంచెం ఆలస్యమైంది. దహన బలి అర్పించుటకు సమూయేలు రావటానికి లేట్ అయింది. ఎందుకంటే వృద్ధాపంలో ఉన్నాడు, అప్పుడు కాళ్ళు నడుగుతో కనుక ఎంత దూరం నడిచి రావాలి కనుక కొంచెం లేట్ అయింది. అయితే అక్కడ వచ్చిన జనాభా అందరూ కూడా సమూయేలు రావటం ఆలస్యమవుతుందని కొంతమంది వెళ్ళిపోతుండటము చూశారంట. కొంతమంది వెళ్ళిపోవటము చూసి ఏం చేశారు చెప్పండి? హల్లెలూయా. ఈ సౌలు ఏం చేసినంటే లేచి ఆ దహన బలి ఇతను చేసేసేసాడు. బాగా వినాలి. ఆ దహన బలి ఇతను చేసిన తర్వాత సమూయేలు వచ్చాడు అక్కడికి. సమూయేలు వచ్చాడు. ఏమంటున్నామా సమూయేలు? సౌలుని కలుసుకొని వందనము చేయుటకై బయలుదేరగా సమూయేలు అతనితో, నువ్వు చేసిన పని ఏమిటి? సమూయేలు వస్తున్నాడు. సమూయేలు ఎవరు చెప్పండి? ఈ సౌలుకు కూడా ఆత్మీయ తండ్రి. సౌలుకి సమూయేలే ఆత్మీయ తండ్రి. ఆత్మీయ తండ్రి చేయాల్సి ఉంది, ఈయన ఎవరు చేయటానికి? ఈయన రాజు కదా. బాగునండి అమ్మా, మీరు వినాలి ఈ మాటలు. ఆ బలి ఎవరు అర్పించాలి? సమూయేలు అర్పించాలి. సౌలు ఎవరు? ఒక రాజు. ఒక రాజు అంటే ఒక ప్రధానమంత్రి, ఒక ముఖ్యమంత్రి అనుకుందాం. వీళ్ళ పని ఏంటి? రాజ్యం పరిపాలన చేయటం వీళ్ళది. కానీ దేవుని పని వాళ్ళది కాదు. ఆ దాన బలి అర్పించే అర్హత స్వామి ఈయనకి సౌలుకి లేదు. కానీ తన సేవకుడు, తన ఆత్మీయ తండ్రి చెయ్యాల్సి ఉన్నది. నాకు అధికారం ఉంది కదా, అంతే కదా, నేను రాజును కదా, నాకు అధికారం ఉంది కదా, ఇతను చేసేసేసాడు.
దేవునికి మహిమ కలుగును. వేసిన తర్వాత ఈ లోపల ఈయన అత్తుంటే వందనములు చెప్పడానికి వెళ్ళాడు. ఎవరు? సమూయేలు. సౌలు సమూయేలుకి వందనములు చెప్పడానికి సౌలు వెళ్ళిన తర్వాత ఆయన వందనములు చెప్పలేదు, కానీ నువ్వు చేసిన పని ఏంటి? నువ్వు చేసిన పని ఏంటి? దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడేమంటున్నాడమ్మా సమూయేలు? చూడు, జనులు నా యొద్దకు చెదిరిపోవటం చూసి నిర్ణయ కాలమును నువ్వు రాకపోటియు ఫిలిస్తీన్లు దమస్కాల కూడినటియు నేను చూసి ఇంకా యెహోవాని శాంతి పరచక మునిపే ఫిలిస్తీన్లు నా మీద పడుచుందురని నా అంతటి నేను, నాకు ఎవరు చెప్పలేదు కానీ నా అంతటి నేనే సాహసించి ఈ దహన బలి అర్పించాను అని ఇక్కడ సౌలు అంటున్నాడు. దావీదు ఏమంటున్నాడు అక్కడ? అందుకు నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నువ్వు అవివేకమైన పని చేసితివి గనుక నీ రాజ్యమును ఇశ్రాయేలు మీద సదాకాలం చిరపరచుటకు యెహోవా తరిసినంత వరకు ఆపు. చూసావా, నువ్వు ఒక సేవకుడు చేయాల్సిన పని నువ్వు చేసావు కనుక ఇక నీకు రాజ్యం లేదు. ఏ రాజ్యాన్ని బట్టి నువ్వు గర్వించుకుంటున్నావో, ఏ రాజరికాన్ని బట్టి నువ్వు గర్వించుకుంటున్నావో, నేను రాజును కదా, నేను ఏం చేసే చెల్లుతుందని చెప్పేసి నువ్వు దేన్ని బట్టి నువ్వు గర్వించుకొని ఇదిగో నేను చేయాల్సిన పని నువ్వు చేశావో, ఈరోజు నా దేవుడు యెహోవా నీ రాజ్యము నీలో నుంచి తీసివేసి ఇశ్రాయేలు మీద అదండి సదాకాలం ఉండేదానికి అక్కడ ఇంకొకరిని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు అని అన్నాడు. ఏమండి మీకు అర్థమైంది ఇప్పటికైనా? వినండి. ఇంకా సమూయేలు చేయాల్సిన పని ఎవరు చేశారండి? సౌలు చేశాడు. అందుకే గుర్రం చేసే పని గుర్రమే చేయాలి, కుక్క చేసే పని కుక్క చేయాలి, గాడి చేసే పని గాడి చేయాలి. సంఘములో కూడా దేవుడు ఎవరికి ఏ పని ఇచ్చాడో ఆ పని అతనే చెయ్యాల. అర్థమవుతుంది మీకు? ఎవరు చెయ్యాలి అది?
దైవ సేవకుడు చేస్తున్న దైవ సేవకుడే చేయాలి, విశ్వాసి చేస్తున్న విశ్వాసి చేయాలి, సంఘ పెద్ద చేస్తున్న పని సంఘ పెద్దే చేయాలి. అంతేగాని కదండి, ఆయనైనా వాక్యం చెప్పి నేను నిలబడి చెప్పకూడదా అని అన్నావు అనుకో, ఏమైపోతావు? దురాత్మ నీలోకి వచ్చేస్తుంది ఇంకంతే. అది నీ పని కాదు, అది నీ పని కాదు, అది దేవునికి ఇవ్వలేదు. ఈరోజు మన గ్రామాలకు వచ్చే సేవకులు ఎలా అంటే, నేను ఎవరిని అనకూడదు, ఆలోచించుకోండి. ఎలాంటి సేవకులు వస్తున్నారు నీ దగ్గరికి? ఎవరైతే ఏమైంది పాట పాడతారు వెళ్ళి కూర్చుంటావు. ఆయన ఎలా అంటాడు? దేవుడు ఏర్పరచుకున్నవాడేనా? దేవుడు పిలుపు ఉన్నవాడేనా? ముందే చెప్పాను కదా, సిగరెట్లు తాగుతారు, బీడీలు తాగుతారు, ఉన్నాయన్ని దోసుకుంటూ మోసాలు చేసుకుంటూ ఆదివారం సంకన బైబిల్ ఎట్టుకొని వాక్యం చదువుతున్నావే, ఏ అధికారితో వాక్యం చదువుతున్నావు? ఎవరిచ్చారు నీకు ఆ అధికారం? ఎవరు చేసే పని వారు చెయ్యాలి. అందుకే సౌలు చేశాడు, రాజరికాన్ని కూలిపోతున్నాడు, కూలిపోతున్నాడు, కూలిపోతున్నాడు. ఆ ప్లేసులో ఇంకొకడు లేచాడు. ఎవరు? దావీదు. హల్లెలూయా. చదువేమంటున్నాడు? యెహోవా తనకు చిత్తానుసారం ఎవరిని పెట్టుకుంటాడు ఆయన? ఆయన కావాల్సింది ఎవరో తెలుసా? తన చిత్తానుసారంగా జీవించేవాడు కావాలా. నీ ఇష్ట ప్రకారం నడవటం కాదు, ఆయన ఇష్ట ప్రకారం నడవాలా. హల్లెలూయా. అందుకే దైవ సేవకుడు ఏం చేయాలి? ప్రభువా, నేను రేపు ఏం మాట్లాడాలి, రేపు నేనేం బోధించాలి, నాకు బయలుపరుసు, నాకు బయలుపరుసు, రేపు నేను ఏం చెప్పాలయ్యా, నాకు బయలుపరుసు అని దేవుని దగ్గర గంటల తరబడి కొంతమంది దైవ సేవకులు ప్రభు దగ్గర మొర్ర పెట్టుకొని ప్రభు దగ్గర పొందుకొనిచ్చి పులిపెట్టి మీద నిలబడి బోధిస్తారు. అంతేగాని వారం మొత్తం తప్పులు చేసుకుంటా, వారం మొత్తం వాళ్ళ ఇష్ట ప్రకారం తిరుగుతా, ఆదివారం సంకన పట్టుకొని వచ్చి నిలబడి వాక్యం చెప్పడు. అలా చెప్పాడంటే అతను బోధకుడే కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా తన చిత్తానుసారమైన ఆ మనసు గల ఒకరిని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన గైకొనకపోతివి కనుక యెహోవా తన జనుల మీద అతన్ని అధిపతిగా నియమించెను. ఎందుకు సౌలుకి ఘనత కలగలేదు అంటే సౌలు ప్లేస్లో దావీదు లేచాడో.
హల్లెలూయా. అర్థమవుతుంది మీకు? దావీదుకి 10,000 కొలది, సౌలుకి వేలకు సుత్తులంటే అది ఎవరిచ్చారు? అది దేవుడే. ఎందుకంటే సౌల్లో ఉన్న స్వార్థం, సౌలు ఏది చేయాలో అది చేయకుండా కదండి, తనకు మించినది చేయబోతున్నాడు. అది దేవునికి వ్యతిరేకముగా సౌలు నిలబడ్డాడు. అందుకే సౌలుకి అవమానము కలిగినది, ఘనహీనత వచ్చేసింది. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవునిలో ఉన్నంత వరకు నువ్వు కదిలించబడవు. నువ్వు దేవునిలో నమ్మకంగా ఉన్నంత వరకు, ప్రభు చెప్పినంత వరకు, ప్రభు మాటకు లోబడి ఆయన చిత్తాన్ని జీవించేంత వరకు నువ్వు కదిలించబడవు. ఎప్పుడైతే నీ సొంత ఆలోచన, నీ సొంత మైండ్ బట్టి నువ్వు చేస్తుంటావో, కొంతమంది ఉంటారు కదండి, ఆయ్ వెళ్ళిపోయా నుంచే, నేను చెబుతున్నా కదా వెళ్ళిపోయా నుంచే, నేను ఇంకొక పాఠం తెచ్చుకుంటా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకసారి నేను ఒంగోలులో ఉన్నా. ఒంగోలు మా నాన్న హాస్పిటల్ తీసుకుని వెళ్ళాను. ఒంగోలులో ఉన్నా. పెదవరు మడుగని ఒక ఆయన వచ్చాడు. పెదవరు మడుగని ఒక ఆయనకు వచ్చి, నేను ఎప్పుడు చిన్న పిల్లడప్పుడు చూశా. ఆయన అంటున్నాడు, అయ్యి అబ్బాయి ఎవరంటే మా కొడుకేనయ్యా పాస్టర్ అన్నాడు. ఆ తర్వాత నన్ను పిలిచి, మా ఊర్లో సేవ చేస్తావా అన్నాడు. నేను ఎందుకు చేయను, చేస్తాను అన్నాను. నేను ఎందుకు చేస్తాను, దేవుడు నాకు ఇచ్చింది ఎండిపోయింది సేవ, నేను చేస్తాను ఒక ఊర్లోకి వెళ్ళి, నాకు ఇష్టం ఉండదుగా, అయినా చూద్దామని ఎందుకు చేయను చేస్తాను అన్నాను. ఇదిగో మా ఊర్లో నేనే సంఘ పెద్దని, నేను చెప్పిందే జరగాలన్నాడు. ఇప్పుడు వాక్యానుసారంగా చదువుతున్నాను. ఈయన ఊర్లో పెద్దంట, రెండోది సంఘ పెద్దంట, ఈయన చెప్పిందే చెయ్యాలంట పాస్టర్ ఒకటి. ఇంకేం చేయాలా? ఇదిగో నేను బయట ఉంటా అంటే లోపల కూర్చోవా అన్నా. నేను లోపలికి రాను, నేను బయట ఉంటా అంటే ఇదేంటండి, సంఘ పెద్ద లోపల ఉంటా కానీ బయట ఎందుకు ఉంటాడు అంటే, ఇది ఆకొక్కేసుకునే రకం. ఏ కుక్క అండి? ఆకొక్కేసుకునే టైపు, సిగరెట్లు తాగే టైప్ అది. అందుకే లోపలికి రాడు, బయట ఉంటాడు. మళ్ళీ వీడు పెద్ద సంఘములో ఆడంట చెయ్యెత్తుతాడు, నేను ఆగిపోవాలంట. అంటే టైం గిరిగీసినట్టుగా నేను చెయ్యెత్తుతా, నువ్వు ఆగిపోవాలా. ఇలాంటి వాళ్ళందరూ తయారయ్యి సంఘాలని పాడు చేసి సంఘాలని పేడదెబ్బలుగా చేస్తున్నారు. తెలుసా నీకు దేవుడు అంటే తెలుసా? వాక్యం అంటే తెలుసా? ఒకరోజు మా ఊర్లో దేవుడి బంతికి పిలిచారు నన్ను.
ఇక్కడికి వచ్చిన కొత్తలో దేవుడు బంతి పెడుతున్నారు. నేను సంఘం నడిపించుకోవాలి. నేను చెప్పానయ్యా, నేను వాక్యం చెప్పాలంటే నేను డైరెక్ట్గా రాను. దేవుడు నాకు ఇచ్చిన సంఘం ఉంది, నాకు ఇచ్చిన గొర్రె మంద ఉంది, ముందు ఆ గొర్రెలు మేపిన తర్వాత నేను వస్తా, దానికి ఓకే అయితేనే అన్నా. పర్వాలేదండి, మీరు ఏ టైంకి వచ్చినా పర్లేదు, మేము ఆగుతామన్నారు. నేను ఏడ ముగించుకొని పోయా. నేను ఏడ ముగించుకొని 20 కిలోమీటర్లు పోతే ఆడవేకి ఎంత టైం అవుతుంది ఒకసారి మీరు ఆలోచించండి. ఈ లోపల బాగా భోజనాలు చేసి పెట్టారు, ఇంత అండాలకి ఊరు మొత్తానికి భోజనాలు పెట్టాలని. మైక్ నాకు ఇచ్చారు, నేను మైక్ వాళ్ళకి ఇస్తాను. ఇంకా నేను చెప్పొస్తానని చెప్తే కదా ఇచ్చేది. ఒకడొచ్చి లోపల నిలబడి చేపకిట్ట అంటాడు, ఇట్ట అంటాడు, అంటే ఆపేయమని నన్ను. నువ్వు చెయ్యెత్తి ఆపటానికి నేను నీ మనిషిని అనుకున్నావంటరా? నేను ఏసయ్య మనిషిని, నువ్వు చెయ్యెత్తితే నేను ఆగిపోవటమేంది? వదల్లా. 2.5 దాకా కొట్టే వాక్యము మైక్ కింద పెట్టి పక్క వచ్చేసిన. చెయ్యెత్తుతున్నాడు, వీడు చర్చిలోకి రాడు. పొద్దున్నలైతే మందు కొట్టడం, మోసాలు చేసుకోవటం, ఇలాంటి అందరు సంఘ పెద్దలు సంఘాన్ని పాడు చేయటానికి, సంఘ కాపరుల్ని గలిబిలి చేయటానికి తప్పక ఎందుకు పనికిరాని వాళ్ళు వీళ్ళందరూ కూడా. ఇట్లా చెబుతాను, సంఘ పెద్దకునే లక్షణాలు ఏంటి, సంఘ పెద్దకున్న అర్హతలేంటి, మీరు ఇంటికెళ్ళి చదువుకోండి. 1 తీమోతిలో ఉంటాయి మాటలు. సంఘ పెద్దకున్న అర్హతలు. సంఘ పెద్ద అంటే ఆసమాస కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, సౌలు ఎందుకు కోల్పోయాడంటే తనలో ఉన్న స్వార్థాన్ని దేవునికి అసహ్యము పుట్టించాడు. దేవునికి అసహ్యం పుట్టించాడు గనక దేవుడు అనుకున్నాడు, ఈయన్ని ఇలాగే ఉంచితే వీడు చివరికి ఏం చేస్తాడో అర్థం కాదని చెప్పేసి దేవుడు ఏం చేసింటే తన రాజ్యరకాన్ని తీసి ఎవరి చేతిలో పెట్టాడండి? దావీదు చేతిలో పెట్టాడు. దావీదు చేతిలో పెట్టాలంటే అది ఎంత కష్టమైంది మీకు తెలుసా? బాగా వినండి, ముగిచ్చేస్తాను 2 నిమిషాల్లో. దావీదుని ఏర్పరచుకున్న సంగతి సౌలుకు తెలుసు. నెక్స్ట్ రాజు అన్న సంగతి సౌలుకు తెలుసు కనుక సౌలు దగ్గర దావీదు ఉండేవాడు. అయితే సౌలు దగ్గర దావీదు ఉంటే దావీదు అక్కడ నిలబడి ఉండగా దావీదులో సౌలులోని ఈటిని తీసుకుని ఇసిరేశాడు దావీదుని చంపాలని. ఈటేస్తే దేవుడు ఆ ఈటిని తప్పించాడు. 2 మూరలు అవతల పడ్డది ఈటు, దావీదు తప్పించుకున్నాడు. అక్కడి నుంచి దావీదుని చంపటకు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఎందుకు తెలుసా? సౌలు ఇప్పుడు దురాత్మ ఉంది. ఎన్ని మార్లు చంపటానికి సౌలు ప్రయత్నం చేశాడంటే దావీదు పారిపోయింది కానీ యుద్ధము చేయలేదు, తిరుగుబాటు చేయలేదు. చివరికి దేవుడు ఒక 2 అవకాశాలు ఇచ్చాడండి. దేవుడు ఎవరికండి?
దావీదుకి ఇచ్చాడు. సౌలు దావీదుని చంపటానికి 400 మందిని తీసుకుని వచ్చిండు. ఎవరు? రాజు. అధికారం ఉంది కదా, ఇలా కొంచెం అధికారం ఉంటే చాలు విర్ర వీగుతారండి. ఓయ్, రెండు కుట్టి మొలలు పక్కుంటే చాలు, వాళ్ళింటి నలుగురు మగవాళ్ళు ఉంటే చాలు అంటుంటారు. ఇక బాడీ 2 నిమిషాలు దొక్కేయగలరు నా యేసయ్య. సౌలు చేసిన పని కూడా అదే. 400 మందిని తీసుకొని దావీదుని చంపటానికి, దావీదు దగ్గర కూడా ఉన్న 200 మంది, దావీదు కత్తి పట్టుకుంటే వేల మందిని చంపుతాడు. కానీ సౌలుని చంపటానికి దావీదు ఇష్టపడలేదు. హల్లెలూయా! ఎందుకంటే అతను అభిషేకించబడినవాడని, ఆ అభిషేకానికి దేవుడు భయపడ్డాడు, ఆ దావీదు భయపడ్డాడు. కొండ మీద ఎక్కడో ఉన్నాడు, ఫలానా ప్లేస్లో ఉన్నాడని సౌలు వెళ్ళాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి సగం దూరం పోయాక దేవుడు ఏం చేసిందంటే వాళ్ళకి నిద్ర కలుగు చేశాడు. నిద్ర ఎక్కడో అక్కడ నిద్రపోతున్నాడు. రాజుని కాపాడే దేవుడు ఇప్పుడు ఇంకా రాజు ఒక పక్క నిద్రపోతున్నాడు, ఈ సైన్యం ఒక పక్క నిద్రపోతుంది, ఎవరికి సోయి లేదు. అప్పుడు దావీదుని అంటాడు, దావీదు వాడుకుని శత్రువా పో, ఈరోజు సౌలుని చేతికి అప్పచెబుతున్నా పో అని అంటే, అయ్యా నువ్వు అభిషేకించిన వ్యక్తిని నేను చంపనయ్యా. ఆ మాట చదువుతుంటే కళ్ళ నీళ్ళు వస్తాయండి. దావీదుకి ప్రాణగండం ఎవరితోటం తెలుసా? సౌలుతోటే ఉంది. సౌలు పారిపోతూ ఉన్నాడు, ప్రభువే పట్టించాడు. ఏయ్ అంటే నేను నువ్వు అభిషేకించిన వ్యక్తి నేను ముట్టనయ్యా అని అంటాడు. అంటే దావీదులో దేవుని భయము ఎంత ఉంది. అందుకే తన ఇష్టానుసారమైన మనిషిని ఒక్కరిని కనుగొన్నాడు. ఎంత భయం ఉందండి. మరొక్కసారి కూడా అలాగే అప్పగిస్తాడు. దావీదో అంటే, అయ్యా నేను ఆ పని చేయను. అప్పుడు దావీదు దగ్గర ఒకడు ఉంటాడు, నా ఏలినవాడా ఒక్క అవకాశంగా నువ్విస్తే సౌలు ఈటు పక్కన నాటబడింది, ఆ ఈటు తీసుకుని ఒక్కసారి పొడిస్తే భూమిలోకి వెళ్ళిపోతుంది, ఒక్క దెబ్బతో పరిష్కారం అవుతుంది అంటాడు. ఎవరు? దావీదు దగ్గరుండి అంటాడు. దావీదు అంటాడు, ఆ పని నువ్వు చేయాల్సిన అవసరమో లేదు, నువ్వు ఆ పని చేయాల్సిన అవసరం లేదు. నా దేవుడు అభిషేకించిన వ్యక్తిని ఎవ్వడ ముట్టకూడదు, కానీ నా దేవుడే అతన్ని ఒత్తుతాడో చచ్చిపోతాడో. అవకాశాలు వస్తే అప్పుడు దేవుడు అనుకుంటాడు, ఈయన నాకు బాగా భయపడి బాగా లోపడి ఉన్నాడు, ఈయన నిజంగా నా ప్రేమైన కుమారుడిని ప్రభు మెచ్చుకొని యుద్ధములో సౌలుని క్లోజ్ చేసేసేసాడు. దావీదేమన్నాడు? నా దేవుడు అతను ఒత్తుతాడు, లేదంటే యుద్ధములో సత్తాడు. యుద్ధములో తన ఇద్దరు కుమారులు సౌలు మరణించేశారండి.
కుళ్ళు ఏడదాకా వచ్చింది ఒకసారి చూడండి. స్వార్థము మరణం వరకు వచ్చేసింది. ఆ ఒక్కడితో పోలేదు మరణము, తన కుటుంబమే లేకుండా పోయింది. ఆ ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది వాళ్ళని అడ్డం పెట్టుకొని కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. చివరికి వాళ్ళ కుటుంబాలు ఉండవు. సౌలు కుటుంబం లేదండి. ఎంత బాధాకరమైన విషయము. అప్పుడు సౌలు చనిపోయిన తర్వాత రాజు అర్హత ఇంకెవ్వరికి లేదు, ఒక్క దావీదుకు తప్పక. అప్పుడు దావీదు సింహాసనం మీద కూర్చున్నాడు ఎక్కి. హల్లెలూయా. ఆ ప్రేమైన దేవుని బిడ్డలారా, స్వార్థాల్లో ఉండకూడదు, కానీ ప్రేమ ఉండాలి. ప్రభు రక్తంతో కడగబడిన మనము, ప్రభు ఏర్పరచుకున్న మనకి ఏముండాలంటే ప్రేమ ఉండాలి, కనికరం ఉండాలి, దయ ఉండాలి, మంచితనం ఉండాలి. ఈ నా ప్రభు కోరుకుండేది. అన్నిటికంటే ముఖ్యమైనది ఆయనకి ఇష్టడుగా, ఎవరికంట? యేసయ్యకి ఇష్టడుగా, ఇష్టురాలుగా నువ్వు జీవించాలి భూమి మీద. అలా ఉంటే నీలో కనికరం ఉంటుంది, జాలి ఉంటుంది, దయ ఉంటుంది, మంచి మంచితనం కూడా ఉంటుంది. దేవునికి స్తుతి కలుగునుగాక. ప్రభు వైపు చూడండి, మనుషుల వైపు చూడబాకండి. వదండి, మనుషులను ఆనుకోవద్దు, ప్రభువును ఆనుకోండి. ప్రభు వైపు చూడండి, ప్రభు మాత్రం లేపగలడు. ఎవ్వరు ఎవరిని లేపలేరు, కానీ నా ప్రభువే నిన్ను దించగలడు, లేపగలడు, వృద్ధి చేయగలడు. ప్రభు నమ్ముకున్న వ్యక్తి ఎప్పుడు పడిపోడు, ఎప్పుడు నాశనం కాడు. నా ప్రభు లేవనెత్తగలడు. అందరూ కూడా ప్రభుని స్తుతించుకుందాం. అందరం కలిసి ప్రభుని స్తుతించుకుందాం. అందరము స్తుతించండి. అందరూ దేవునికి మహిమ కలుగును గాక. అందరూ ప్రభుని స్తుతించండి, ప్రభుని స్తుతించండి.